వందనాలు తెలియచేస్తూ ఉన్నా. రెండవ పేతురు పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనం నుండి పేతురు గారు మాట్లాడుతూ ప్రతి విశ్వాసి కూడా కలిగి ఉండవలసిన, సంపాదించుకోవలసిన, అమర్చుకోవలసిన కొన్ని విషయాలను గురించి మాట్లాడుతూ మనం ఇంతకు ముందు విశ్వాసం కలిగి ఉండాలి అని మనం నేర్చుకున్నాం. ఇప్పుడు విశ్వాసానికి మనం ఏం చేయాలి అంటే సద్గుణము లేక సవ సత్ప్రవర్తన అనే దానిని మనం కలిగి ఉండాలి. అంటే సద్గుణము, సత్ప్రవర్తన అంటే మంచి నడవడికను మనం కలిగి ఉండాలి. ఉదాహరణకి ఒక దుష్టుడైనటువంటి, అంటే దుర్గుణాలు కలిగిన వ్యక్తి తన ఆలోచన, కోరికలు చెడ్డగా ఉంటాయి. తాను మాట్లాడే మాటలు, చేసే పనులు కూడా చెడ్డగానే ఉంటాయి. అలాగే మంచి గుణము కలిగిన వ్యక్తి ఆలోచన మంచిగా ఉంటుంది, ఆశయాలు మంచిగా ఉంటాయి. అలాగే ఆ వ్యక్తి మాట్లాడే మాటలు, చేసే పనులు కూడా మంచిగానే ఉంటాయి. ఇలాంటి సత్ప్రవర్తన కలిగిన వారు కిరీటముతో పోల్చబడినట్లుగా సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగో వచనంలో చూడొచ్చు. అంటే కిరీటము అనేది ఘనతకు సూచనగా ఉంది గనక మంచి ప్రవర్తన కలిగిన వారు, వారు కనిన తల్లిదండ్రులకు, వారు వివాహం చేసుకున్న వ్యక్తులకు ఘనతకు కారణంగా ఉంటారు. అలాగే సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదో వచనంలో ఇలాంటి సత్ప్రవర్తన కలిగిన వారు ముత్యముల కంటే అమూల్యమైన వారిగా, విలువైన వారిగా, కోరదగిన వారిగా ఉన్నారు. అందుకనే ఏ వ్యక్తి అయినా సరే మంచి గుణములు కలిగినటువంటి అమ్మాయిని, మంచి గుణములు కలిగినటువంటి అబ్బాయిలను, మంచి గుణము, మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తులనే వారికి కావాలని కోరుకుంటారు. ఇలాంటి వారికి దేవుడు దీర్ఘాయుష్యుని ఇస్తానని మనం వాక్యంలో చూడొచ్చు. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో నెరసిన వెంట్రుకలు అనేవి నీతి ప్రవర్తన కలిగిన వారికి ఉంటాయని రాయబడి, అంటే మనం దుష్టులు హఠాత్తుగా మరణిస్తూ ఉంటే దీర్ఘాయుష్మంతులుగా భూమి మీద మనం జీవించాలి అంటే మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. మంచి ప్రవర్తన కలిగి ఉండాలి అంటే రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారం మనము చెడును అసహించుకుని మంచిని హత్తుకుని జీవించాలి.
ఉదాహరణకి ఏది సత్యము, ఏది అసత్యము, ఏది మంచో ఏది చెడు, ఏది కీడు చేసేదో ఏది మేలు చేసేదో మనకు తెలియకపోతే ఎలా చెడును అసహించుకుని మంచిని హత్తుకుని ఉంటాం? కనుక ముందుగా ఏది మంచో ఏది చెడో ఏది కీడో ఏది మేలో తెలియాలి అంటే మనం హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారం స్థిరముగా వాక్య ధ్యానాన్ని చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే మంచి చెడుల మధ్య తారతమ్యాన్ని గుర్తించి మనం దేవుని ఉపదేశాన్ని హత్తుకుంటాం, చెడు మార్గాలను విడిచిపెడతాం. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఆయనకు లోబడి బ్రతుకుతాం. ఆయన అసహించుకునే గర్వము, అహంకారం అనే విషయాలను మనం విడిచిపెడతాం. అలాగే సమాధానము కలిగి ఉండడం హత్తుకుంటాం. జగడమాడడం, విభేదాలను కలిగించడం విడిచిపెడతాం. కీడు చేయడం అనేది మానివేస్తాం. అందరికీ మేలు చేయడము అనేది మనం నేర్చుకుంటాం. ఇలాగా ఎవరైతే ఒక యోబులాగా, యేసయ్యలాగా చెడుతనాన్ని అసహించుకుని మంచిని హత్తుకుని జీవిస్తారో అలాంటి వారికి కీర్తన గ్రంథం నలభై ఐదవ కీర్తన ఏడవ వచనం ప్రకారం దేవుడు వారి చెలికాండ్ర అందరికంటే వారిని ఉన్నతంగా, వారిని హెచ్చైన స్థాయిలో ఉంచుతాడు. కనుక దేవుని చేత నీవు ఉన్నతమైన స్థాయిలో ఉండాలి అంటే చెడును అసహించుకుని మంచిని హత్తుకుని ఉండాలి. ఇక మంచి నడవడిక ప్రవర్తన అంటే మనం ఒకరి పట్ల ఒకరు సహోదర ప్రేమను కలిగి ఉండాలి అని రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనం సెలవిస్తాం. అంటే మనకి పరలోకమందలి దేవుడు తండ్రిగా ఉన్నాడు. మనము ఆయన యొక్క పిల్లలుగా, అన్నదమ్ములుగా, అక్క చెల్లెలుగా భూమి మీద జీవిస్తాం. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒకే కుటుంబ సభ్యులుగా మనకున్నటువంటి ప్రేమ చొప్పున ఒకరిని ఒకరు క్షమించుకోవాలి. ప్రేమ అనేక దోషములను కప్పుతాది. యేసయ్య మనం పుట్టిని పెరుగుతూ ఉండగా మరణించేంత వరకు మనం చేసిన తప్పిదాలను క్షమించినట్లుగానే మనము ఇతరుల తప్పిదాలను క్షమించాలి. ఇక ప్రేమ ఏం చేస్తుంది అంటే సహిస్తుంది అని ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం రెండో వచనం సెలవిస్తాం. అంటే ఒకే తల్లిదండ్రులకు పుట్టిన వారు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్న వారిని సహించి భరించినట్లుగానే మనం ఇతరులను కూడా సహించి భరించే వారిగా మనం ఉంటాం. అలాగే హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఒకటో వచనం ప్రకారం సహోదర ప్రేమ ఏం చేస్తుంది అంటే వారు ఇచ్చి పుచ్చుకునేటటువంటి ప్రేమను కలిగి ఉంటారు. అంటే కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆహారం పెట్టి అని రాయబడి, అంటే నిజమైనటువంటి సహోదర ప్రేమ కలిగిన వారు వారి యొక్క సహోదరులు సహోదరీలు తన ఇంటికి వచ్చినప్పుడు వారి అవసరాలు తీర్చినట్లుగానే మనము కూడా ఇతరుల అవసరాలను తీర్చేవారిగా ఉంటాం. అలాగే ఈ యొక్క సహోదర ప్రేమ ఏం చేస్తుంది అంటే స్వార్థాన్ని చూసుకోదు. ఉదాహరణకి స్వప్రయోజనాన్ని కోరుకోదు. యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి ప్రాణం పెట్టినట్లుగానే మనము కూడా ఇతరులను ప్రేమించి వారి క్షేమం కోసం, బాగు కోసం పాటుపడేవారిగా ఉంటాం. ఇక మంచి ప్రవర్తన అంటే చెడుతనాన్ని అసహించుకుని మంచిని హత్తుకుని ఉండడం, ఒకరి పట్ల ఒకరు మనం సహోదర ప్రేమ కలిగి ఉండడం. మరొక విషయం ఏంటి అంటే సత్ప్రవర్తన అంటే ఒకరిని ఒకరు మరి ఎక్కువగా గొప్పగా ఎంచుకోవడం, గౌరవించడం అన్న సత్యం మనం గ్రహించాలి. అంటే గర్వం ఏం చేస్తుంది అంటే మనల్ని మనం హెచ్చించుకునేలా చేసి, గొప్పగా చూసుకునేలా చేసి, ఇతరులను హీనంగా తక్కువగా చూసేలా చేస్తుంది. కానీ దీన మనస్సును మనం ధరించుకున్నప్పుడు దీన మనస్సు మనల్ని మనము తగ్గించుకునేలా, అందరినీ గొప్పగా గౌరవంగా చూసేలా చేస్తుంది. అందుకనే ఆనాటి సమాజం బాప్తిసం ఇచ్చే యోహాన్ని అసలు ఇలాంటి ప్రవక్త ఇప్పటి వరకు మనుషుల్లో పుట్టలేదు అని అందరికంటే ఘనంగా చూస్తున్నప్పుడు ఆ బాప్తిసం ఇచ్చే యోహాన్ అంటాడు, యేసయ్య చెప్పుల వారిని విప్పడానికైనా యోగ్యుణ్ణి కాదు, ఆయన హెచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి ఉంది అన్నాడు. అలాగే మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే పౌలు కూడా తన గురించి తాను మాట్లాడుతూ మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, నేను అపోస్తులందరికంటే తక్కువ వాడను, అపోస్తులుడుగా ఉండడానికి యోగ్యత లేదు అని తన తోటి అపోస్తలుల కంటే తగ్గించుకుని మాట్లాడతాడు. కానీ అపోస్తలుడైన పౌలు సవాలు చేస్తే, ఇదిగో క్రొత్త నిబంధన ఇరవై ఏడు పుస్తకాల్లో నేను సగం పుస్తకాలు రాశాను, నేను బెన్యామీను గోత్రికుడను, రోమా పౌరసత్వం కలిగిన వాడిని, గమలీయేలు పాదాల దగ్గర అంటే ఉన్నతమైన కాలేజీలో గొప్ప ప్రొఫెసర్ దగ్గర విద్యను అభ్యసించిన వాడిని, పరిసయ్యుల డెబ్బై మంది పెద్దల్లో నేను ఒక్కరిని, నాలాంటి సేవ ఎవడు చేశాడు, నాకున్న గొప్ప అర్హతలు మీలో ఎవరికున్నాయో చూపు చూపించమంటే పౌలు తిరిగినన్ని ప్రాంతాలకు, పౌలు కట్టినన్ని అన్ని సంఘాలు, పౌలు రక్షించినటువంటి వ్యక్తులను ఎవరు కూడా రక్షించినట్లుగా మనం చూడ చూడలేకపోవచ్చు. కానీ అంత గొప్ప వ్యక్తి అయి ఉండి నేను అపోస్తుల అందరికంటే తక్కువ వాడను, నేను పాపులలో ప్రధానుడని తనను తాను తగ్గించుకుని అందరినీ గౌరవంగా చూశాడు. యేసుక్రీస్తు వారు కూడా దేవుడయ్యుండి తాను తన శిష్యుల పాదాల వరకు వంగాడు అంటే మనలో కూడా అలాంటి తగ్గింపు ఉండాలి. ఇక మంచి ప్రవర్తన అంటే నీతిగా, నిజాయితీగా, యథార్థంగా మనం నడుచుకోవడం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఒకటి మూడు వచనాలను చూస్తే, దొంగ త్రాసు యెహోవాకు హేయము అని, సరైన గుండు ఆయనకిష్టమని రాయబడింది. అంటే దొంగ త్రాసు అంటే మోసంతో కూడిన కాట, లేక సరైనటువంటి రాళ్ళు, అంటే ఆ దొంగ రాళ్లను వినియోగించడం దేవునికి అసహ్యం అని రాయబడి. ఈ రోజున మనం కూడా దేవుడు ఎలా ఉండాలని కోరుతున్నాడు అంటే, ఉదాహరణకి అబద్ధాలు ఆడేవారు, మోసాలు చేసేవారు, దొంగతనాలు చేసేవారు ఎప్పుడూ భయపడతారు. అమ్మో, నేను చేసిన తప్పు తెలిసిపోద్దేమో, నాకు శిక్ష పడద్దేమో, నేను అవమానం పొందుకుంటానేమో అని భయపడుతూ ఉంటారు. కానీ నీతిమంతుడు సింహము వలె ధైర్యంగా ఉంటాడు గనక మన మాటలు సహితము అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగా మనము నీతిగా, నిజాయితీగా, యథార్థంగా నడిస్తే దేవుడు కూడా మన పట్ల యథార్థంగా నడిచి మనల్ని బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. ఇక రెండో తిమోతి పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారం మనం సత్ప్రవర్తన అంటే బాధ్యతగా ఉండడం అనే అర్థం. అంటే బాధ్యతగా వ్యవహరించడం. ఏ విషయాలు అంటే మన కుటుంబస్తుల విషయాలలో, వృద్ధాప్యంలోనికి వచ్చిన వారి విషయంలో ప్రాముఖ్యంగా వారి బాధ్యతను మనం వహించాలి. అది మంచి ప్రవర్తన. అలాగే మన చుట్టూ ఉన్న సమాజం బాధపడుతూ ఉంటే మంచి సమరయుని వలె వారిని ఆదుకోవాలి. అది మంచి ప్రవర్తన. అలాగే మనం చేసేటటువంటి పనిలో, మన యజమానులు అప్పగించిన పనిలో బాధ్యత కలిగి ఉండాలి. అది మంచి ప్రవర్తన. అలాగే ఎవరైనా మనకి అప్పగించినటువంటి ధనం విషయంలో కూడా మనము నమ్మకంగా బాధ్యతగా తిరిగి వారికి అప్పగించడమే మంచి ప్రవర్తన. కనుక అన్ని విషయాలలో మనము బాధ్యతగా, భర్త భార్యకు నమ్మకంగా, భార్య భర్తకు నమ్మకంగా, పిల్లలు తల్లిదండ్రులకు నమ్మకంగా, ఎలా మనం బాధ్యతలను వ్య ప్రకారము జీవించడమే అది ఒక సత్ప్రవర్తన అయి ఉన్నది. ఇక చివరిగా సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం ప్రకారం మనం బీదలకు ఇవ్వడమే అది మంచి ప్రవర్తన అయి ఉన్నది. అంటే దయాదృష్టి కలిగిన వాడు తన ఆహారంలో కొంత బీదలకు ఇచ్చును, అట్టివాడు దీవెన నొందును అని వాక్యం సెలవిస్తుంది. అంటే పురాతన కాలంలో అసలు గవర్నమెంట్ వారు పెన్షన్ డబ్బులు లాంటివి ఇవ్వని సమయంలో చాలామంది వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి ఈ పొలాన్ని కోస్తూ ఉన్న సమయంలో పరిగె వేరుకునేవారు. కానీ దేవుడు తన గ్రంథంలో ఇశ్రాయేలీలకు చెప్పిన మాట ఏంటి అంటే, నీవు నీ పొలంలో పరిగె ఇదిగో అనాథలైన వారు విధవరాండ్రు పోషించబడడానికి వారిని ఏరుకోనివ్వాలి. నీవు ఒకవేళ ఒక పన మర్చిపోతే గనక నీ అనాథలు విధవరాండ్రు బ్రతుకు నిమిత్తం వాటిని నీవు వదిలిపెట్టాలి కానీ తెచ్చుకోకూడదు అన్నాడు. అంటే ఈ రోజున నిరుపేదలైనటువంటి వారు చాలామంది బ్రతుకుతూ ఉండగా వారు పోషింపబడాలి లేక వారి అవసరాలు తీర్చబడాలి అంటే కొద్దో గొప్ప కలిగి ఉన్న వారే వారి గుప్పులు విప్పి వారికి కలిగిన వస్త్రాలలో ఒక వస్త్రాన్ని, వారు తినే ఆహారంలో కొంత బీదలకు పెట్టినప్పుడు మాత్రమే వారు మంచి ప్రవర్తన కలిగినటువంటి వారు. కనుక దేవుడు మిమ్మల్ని దీవించాలి అంటే చెడును అసహించుకుని మంచిని హత్తుకుని ఉండండి. అలాగే అందరి పట్ల సహోదర ప్రేమ కలిగి జీవించండి. అదే సమయమందు అందరినీ గౌరవంగానే చూడండి. అలాగే నీతిగా నిజాయితీగా ప్రవర్తించండి. అలాగే అన్ని విషయాలలో బాధ్యత కలిగి బీదలకు ఇచ్చేవారిగా మీరు ఉండాలి అని నా మాటలను ముగిస్తున్నాను. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నా. ఈ సమయం అందు ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారికి తోడయుండి దయతో నాయన మంచి గుణాన్ని, మంచి ప్రవర్తన నడవడికను కలిగి వారు నీ బిడ్డలుగా భూమి మీద మేము జీవించినట్లు మా అందరికీ మీ సహాయ సహకారాలు మెండుగా దయచేసి దీవించమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.